మందికి నివురు కప్పిన ఒళ్ళు గౌరవించేంత విధంగా మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ చూసిన తర్వాత ప్రతి కార్మికుడికి కూడా ఒక నమ్మకం కలిగింది.
ఉద్యోగుల కార్మికుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత,
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్.
ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్.
అంటే ఆ రిటైర్మెంట్ స్టేజ్కి అంతకన్నా ఎక్కువ సంపాదించినట్టు, ఓ భూమి కొంటే ఎక్కువ సంపాదించాడు. అదొక చిన్న ఎగ్జాంపుల్, అది ఆలోచించండి. అలాగే సోదరులారా, ఈ సర్కిల్లో నిన్న జరిగిన మీటింగ్కి చాలామంది వచ్చారు, ఇంకా కొంతమంది రాలేదు. నిన్న చాలా అద్భుతంగా జరిగింది జేఏసీ మీటింగ్. లాస్ట్ జేఏసీలో ఏముంది, ఏదో పోరాటం చేయించారు, మధ్యాహ్నం లోకేష్ డిమాన్స్ట్రేషన్ అన్నారు, రిలే నిరాహార దీక్షలు పెట్టారు, అయిపోయి. అందులోనూ ఇదివరకు కొంతసారి జేఏసీలో కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా మన దాంట్లో కలిశారు. అందరం కలిపి చేస్తాం. ఇది మన సంస్థలో రెగ్యులర్ ఎంప్లాయీస్ 35,000 మంది ఉంటే వాళ్ళ 30,000 మంది ఉన్నారు, మొత్తం కలిపి 65,000 మంది. లాస్ట్ టైం మనం జేఏసీ సందర్భంగా జేఏసీ మంచి ఫామ్లో ఉంది. మీకు ఈసారి అలా వెళ్ళకుండా ఏమండి మీరు నైట్కి నైట్ ఇచ్చేస్తే పొద్దున్నకి మాకు రావడం కుదరదు అని చెప్పని.
ఈరోజు రాష్ట్ర పవర్ జేఏసీ నాయకుల సమక్షంలో వారు పిలుపు మేరకు విద్యుత్ ఉద్యోగుల సమక్షంలో మా యొక్క సమస్యలను పరిష్కరించడానికి, అలాగే మేము పెట్టిన డిమాండ్లన్నీ కూడా మాకు నెరవేర్చే వరకు ఒక కార్యాచరణ ఇవ్వడం జరిగింది. ఆ కార్యాచరణలో భాగంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలి, అలాగే సమాన పనికి సమాన వేతనం, అలాగే కారుణ్య నియామకాలు నియమించే విషయంలో కన్సాలిడేట్ పే అని చెప్పి 10-15 వేల రూపాయలకి జీతాలు పెట్టి పర్మనెంట్ ఎంప్లాయీకి చనిపోతే అతనికి ఉద్యోగ భద్రత లేని పరిస్థితి ఈ కంపెనీలో ఏర్పడింది, ఈ రాష్ట్రం మొత్తం ఏర్పడింది. ఈ గవర్నమెంట్ వచ్చి సుమారు సంవత్సరన్నర కాలం అయింది. ఈ వచ్చిన ఈ సంవత్సరన్నర కాలంలో మాకు ఏదన్నా అనుకున్న డిమాండ్స్ అన్ని ఇస్తారని పలు దఫాలుగా యాజమాన్యంతో చర్చలు జరపడం జరిగింది. దానిలో భాగంగా మా చర్చలన్నీ విఫలమయ్యి మేము నోటీస్ ఇవ్వడం, యాజమాన్యానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పలు సమస్యలన్నీ కూడా మా కార్మికుల ముందు ఉన్న సమస్యలన్నీ కూడా యాజమాన్యంతో ఎన్నిసార్లు చర్చించినా కూడా చర్చలు ఫలించలేని పక్షంలో ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ భీమవరం వెస్ట్ గోదావరి సర్కిల్ ఆఫీస్ దగ్గర లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ఈవేళ, రేపు, అలాగే 19, 20 తారీఖుల్లో మా రిలే హంగర్ స్ట్రైక్ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే 22వ తారీఖున భారీ ఎత్తున విద్యుత్ ఉద్యోగులు ఈ వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్న విద్యుత్ ఉద్యోగుల సమక్షంలో భారీ ర్యాలీ జరిపి కలెక్టర్ గారికి వినతి పత్రం, అలాగే లోకల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు కూడా వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా గట్టిగా చేస్తాం. ఎట్టి పరిస్థితులైనా సరే యాజమాన్యం దిగొచ్చి మా సమస్యలు పరిష్కరిస్తేనే కానీ మీ యొక్క ఉద్యమం నుంచి మేము బయటకు రామని మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. Thank you.
ఈరోజు రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు నిన్న మొన్న నల్ల బ్యాచీలతోటి విద్యుత్ ఉద్యోగులందరూ నిరసన తెలపడం జరిగింది. అలాగే ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషను, అలాగే రేపు కూడా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషను, ఆ తదుపరి 19, 20 తారీఖుల్లో రిలే నిరాహార దీక్షలు చేపట్టి 22వ తారీఖున భారీ ర్యాలీగా బయలుదేరి విద్యుత్ ఉద్యోగులందరూ భారీ ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు ఈ జేఏసీ ఇచ్చిన పిలుపు ఎక్కడ ఆగదని చెప్పని, విద్యుత్ కార్మికుడు వెనుకడుగు వేయడని చెప్పని, మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు కూడా మేము వెనుకడుగు వేయకుండా ఈ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు తూచా తప్పకుండా పాటించి యాజమాన్యం మా కోరికలు నెరవేర్చి, గవర్నమెంట్ మా కోరికలు నెరవేర్చి మేము ఇచ్చిన 17 రకాలైన డిమాండ్లు, ఆ 17 రకాలైన డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ పోరాటం చేస్తామని, ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ విరమించుకున్నాం.